హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. n convention ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు ఈ అంశం గురించే మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి అక్రమ కట్టడాలు, చెరువుని ఆక్యుపై చేసినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూల్చివేసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తిరిగి ప్రభుత్వానికి అప్పజెప్పడానికి వచ్చినటువంటి కమిషన్ ఏదైనా ఉంది అంటే హైడ్రా. ఇప్పుడు ఈ హైడ్రా సామాన్యుడి దగ్గర నుంచి సెలబ్రిటీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిలోనూ ఒక వణుకును పుట్టిస్తుంది. ఎవరైతే ప్రభుత్వానికి సంబంధించి అక్రమంగా కట్టడాలు నిర్మించారో, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులని తీసుకొని అక్రమంగా కట్టడాలు చేపట్టారో వారందరి దగ్గర నుంచి తిరిగి స్వాధీనం చేసుకుంటుంది హైడ్రా. అందులో భాగంగా సినీ హీరో nagarjuna కి సంబంధించినటువంటి ఆస్తుల్లో ఒకటైనటువంటి n convention సెంటర్ని కూడా ఆక్యుపై చేసి తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పే పనిలో పడింది హైడ్రా. సో ఎన్ కన్వెన్షన్ని సినీ హీరో nagarjuna ఒక చెరువుని ఆక్యుపై చేసి అక్కడ అక్రమంగా ఆ కట్టడాన్ని చేపట్టారంటూ ఒక వార్త అయితే వినిపిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు హైడ్రా దాన్ని కూల్చివేయడం జరిగింది. మరి అసలు ఈ n convention centre ద్వారా nagarjuna కి ఎంతవరకు బెనిఫిట్ ఉంది, అసలు దానివల్ల ఆయనకు ఎంత ఇన్కమ్ వస్తుంది, ఇది ఏ సంవత్సరంలో కట్టారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు nagarjuna దానివల్ల ఎంత బెనిఫిట్ పొందారు, అసలు దాని రెంట్ ఎంత, దానిలో ఎంత కెపాసిటీ ఉంది, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా మనం ఇక్కడ చూసుకుంటే n convention centre ఒక్కరోజు అద్దెంతో తెలుసా అంటూ ఇప్పుడు చాలా మంది నెట్టింట సెర్చ్ చేసే పనిలో ఉన్నారు. సో ఇక్కడ చూసుకుంటే n convention సెంటర్లో 4 ఫంక్షన్ హాల్ ఉన్నాయి. సో nagarjuna కి సంబంధించినటువంటి n convention సెంటర్లో మొత్తం 4 ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి. 37,000, 27,000, 7,000, 5,000 చదరపు అడుగుల హాళ్ళు. సో మనం మాట్లాడుకున్నాం కదా, మొత్తం n convention సెంటర్లో 4 హాళ్ళు ఉన్నాయి. ఒకటి 37,000, మరొకటి 27,000, మరొకటి 7,000, మరొకటి 5,000 చదరపు అడుగుల హాళ్ళు. అంటే దాని విస్తీర్ణం ఏదైతే ఉందో 4 హాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇదే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ ప్రాంతంలో ఎకరా భూమి విలువ 100 కోట్లు. నిజంగా వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా. ఎస్, నేను చెప్తుంది మీరు వింటుంది అక్షరాల నిజం. n convention ఉన్నటువంటి ఏరియాలో ఒక ఎకరా వాల్యూ 100 కోట్లు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే n convention centre ఒకరోజు రెంటు 25 లక్షల నుంచి 50 లక్షలు. అంటే మనలాంటి సామాన్యులు అక్కడ ఎలాంటి శుభకార్యాలు జరుపుకోవడానికి అసలు ఆ ఊహల్లో కూడా మనం ఉండలేమేమో. ఎందుకంటే దాని రెంటు 25 లక్షల నుంచి 50 లక్షలు, అది నెలకు కాదు, కేవలం ఒక్క రోజుకు మాత్రమే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఫ్యాషన్ షోలు, వివాహాలు, వార్షిక వేడుకలు, గెట్ టుగెదర్ పార్టీలు. సో ఇందులో జరుగుతున్నటువంటి ఏదైనా ఒక శుభకార్యాలు కానీ ఇంకా ఏదైనా జరుగుతున్నాయి అంటే ఫ్యాషన్ షోలు దీంట్లోనే కండక్ట్ చేస్తూ ఉంటారు. వివాహాలు, వార్షికోత్సవ వేడుకలు, పెద్ద పెద్ద వాళ్ళు గెట్ టుగెదర్లు అవుతూ ఉంటారు ఈ n convention సెంటర్లోనే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే సెలబ్రిటీలు, బడా బడా బడాబాడుల పార్టీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా n convention centre ఉంటుంది. సో మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఒక సామాన్యుడికి సంబంధించినటువంటి ఒక మంచి శుభకార్యాన్ని n convention సెంటర్లో జరుపుకోగలుగుతాడా అంటే అక్షరాల నో అనే చెప్తారు. ఎందుకంటే దాని రెంటు 25 లక్షల నుంచి 50 లక్షల వరకు ఉంటుంది. అండ్ దీన్ని ఓన్లీ సెలబ్రిటీలు, బడా బడా నేతలు మాత్రమే ఇందులో ఎలాంటి శుభకార్యాలైనా ఫ్యాషన్ షోలైనా జరుపుకుంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే n convention centre మొత్తం విలువ 400 కోట్లు. మనం ఇందాకలో మాట్లాడుకున్నాం కదా, ఒక ఎకరా వచ్చేసి దగ్గర దగ్గర 100 కోట్లు ఉంటుందంటే n convention మొత్తం వాల్యూ వచ్చేసి 400 కోట్లు. n convention centre నుంచి నాగార్జునకు ఏటాకు 100 కోట్ల ఆదాయం. సో ఈ అంశం నెట్టింట ఎందుకు ఇంత హాట్ టాపిక్గా మారింది, ఎక్కడ చూసినా దీని రచ్చ ఎందుకు ఇంత జరుగుతుంది అంటే cine hero Nagarjuna N convention centre మీద సంపాదిస్తున్న ఆదాయం సంవత్సరానికి దాదాపుగా 100 కోట్ల ఆదాయం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 3.5 ఎకరాల చెరువు భూమి ఆక్రమించుకున్నారని తేల్చేసిన ప్రభుత్వం. సో మనం ఇంట్రోలో ఏదైతే మాట్లాడుకున్నామో n convention centre ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తి కాబట్టి హైడ్రా దాని మీద అటాక్ చేయడం జరిగింది అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అనడానికి the best example దాదాపుగా 3.5 ఎకరాల చెరువుని ఆక్యుపై చేసి నిర్మించినటువంటి కట్టడమే n convention centre. And next చూసుకుంటే 2014లో n convention centre అక్రమ నిర్మాణం అని తేల్చేసిన కేసీఆర్ ప్రభుత్వం. సో తెలంగాణ విభజన తర్వాత 2014లో సీఎం కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు, అప్పటి సీఎం అధికారంలో ఉన్నటువంటి కేసీఆర్ ఇది ప్రభుత్వం అక్రమంగా ఆస్తులను అక్రమంగా ఆక్యుపై చేసుకుని నిర్మించినటువంటి n convention centre అని చెప్పేసి అప్పటి ప్రభుత్వం కేసీఆర్ తేల్చి చెప్పేశారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే అప్పట్లోనే కొంత భాగం కూల్చివేసినటువంటి టీఆర్ఎస్ సర్కార్. సో అప్పట్లోనే కొంత భాగాన్ని కూల్చేసే పనిలో ఉన్నారు, కూల్చేశారు టీఆర్ఎస్ సర్కార్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే హైకోర్టులో 9 కోట్ల డిపాజిట్ చేసి స్టే తెచ్చుకుందామని నాగార్జున ప్రకటన. సో దాన్ని హైకోర్టులో 9 కోట్లు పెట్టి ఒక స్టే తెచ్చుకున్నట్టు నాగార్జున అయితే వెల్లడించారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే n convention centre ఆక్రమణపై హైకోర్టు స్టే ఇవ్వలేదని హైడ్రా వాదన. సో మనం ఈ హైడ్రాకి సంబంధించినటువంటి ఈ అక్రమ కట్టడాలను ఏవైతే కూల్చివేసే పనిలో భాగంగా వీళ్ళ పని వీళ్ళు చేస్తున్న తరుణంలో GO 99 ఏదైతే ఉందో దాని ప్రకారం ఆస్తులకి సంబంధించినటువంటి సరైన పత్రాలు కానీ సరైన డాక్యుమెంట్స్ కానీ చూపిస్తే మాత్రం హైడ్రా ఒక్క అడుగు వెనకేసే వెనక అడుగు వేయాల్సిందే కంపల్సరీ. సో దీనికి సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్స్కి సంబంధించినటువంటి పత్రాలు సరిగా లేకపోవడం వల్లే ఈరోజు మేము దాన్ని కూల్చే పనిలో భాగంగా మేమున్నామంటూ హైడ్రా వాళ్ళు వెల్లడిస్తూ ఉంటే, లేదు లేదు నేను హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నానని చెప్పేసి ఒక వాదన అయితే ఇక్కడ వినిపిస్తూ ఉంది. చూసాం కదా n convention centre ఎందుకు అంత హాట్ టాపిక్గా మారింది అనే అంశం మనకి ఇక్కడ స్లైసెస్ ద్వారా మనకి క్లియర్గా అర్థమైంది. సో n convention centre యొక్క మొత్తం దాని ప్రాఫిట్ వాల్యూ 400 కోట్లు. సో అంటే దాదాపుగా ఆ ఏరియాలో ఏదైతే n convention centre అంటే నియర్ బై మన హైటెక్ సిటీ ఆ ఏరియాలో ఏదైతే ఉండిందో దాదాపుగా అక్కడ ఎకరా కాస్ట్ వచ్చేసి 100 కోట్లు ఉంది. కాబట్టి ఆయన 3.5 ఎకరాలు చెరువుని ఆక్యుపై చేసి నిర్మించినటువంటి కట్టడం n convention centre యొక్క వాల్యూ ఇప్పుడు 400 కోట్లు. ఇక అందులో సామాన్యుడు పార్టీలు కానీ ఇంకేదైనా చేసుకోవాలా అంటే 100% చేసుకోవడానికి వీలుండదు. ఎందుకంటే ఒక రోజు దాని వాల్యూ అంటే దాని రెంట్ వచ్చేసి 25 లక్షల నుంచి 50 లక్షల మధ్యలో ఉంది. కాబట్టి బడా బడా నేతలు కానీ సెలబ్రిటీస్ మాత్రమే దాంట్లో సెలబ్రేషన్స్ చేసుకోగలుగుతారు. సో మరి ఈ ఎన్ కన్వెన్షన్కి సెంటర్ ఇప్పుడు కూల్చివేసే పనిలో హైడ్రా అయితే ఉంది. సో హైడ్రాని ఆపివేయాలని చెప్పేసి నాగార్జున హైకోర్టు నుంచి స్టే అయితే తెచ్చుకోవడం జరిగింది. కాదు నీకు ఎలాంటి స్టే లేదు అంటూ ఈరోజు హైడ్రా అయితే వాదనకి దిగింది. సో మరి మొత్తానికి హైకోర్టు నుంచి వచ్చినటువంటి స్టే వల్ల ఏదైతే ఈ n convention కూల్చివేత అనేది ఆగుతుందా లేదా ముందుకెళ్తుందా అనేది ఇప్పుడు అందరూ ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మొత్తానికి హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుంది కాబట్టి సో దీనికి హైడ్రా ముందు చట్టానికి ఎవరు చుట్టం కాదు అన్నట్టు హైడ్రా ముందు కూడా ఎవరు ముందుకు ఎవరు చుట్టాలు కాదు, ఇక్కడ అందరూ ఈక్వల్. సో సామాన్యుడైనా సెలబ్రిటీ అయినా రాజకీయ నాయకులైనా ఎవరైనా కానీ కూడా మాకు అందరూ ఈక్వల్. సో మా పని మేము చేసుకెళ్ళిపోతాం. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తులు ఏదైనా ఆక్యుపై చేసుకుంటే మాత్రం తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పే పని మా బాధ్యత అంటూ హైదరాబాద్ వెల్లడించారు. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.